హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము దావీదు రాసిన కీర్తనల గ్రంథము 119వ కీర్తన 57వ వాక్యము. యెహోవా నీవే నా భాగము, నీ వాక్యములను అనుసరించి నడుచుకుందునని నేను నిశ్చయించుకొని ఉన్నాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, నీవే నా భాగము, నీ వాక్యమును అనుసరించి నడుచుకుందునని నేను నిశ్చయించుకొని ఉన్నాను. ఆయన వాక్యము, ఆయన మాట, ఆయన మాటలు అనుసరించే మనస్సు, అనుసరిస్తానని నిర్ణయించుకునే మనస్సు చాలా మంచిది. ఎందుకంటే ఆయన చెప్పిన మాట వినేవాళ్ళు కావాలి, ఆయన చెప్పిన మాటను విని అనుసరించే వాళ్ళు కావాలి, పాటించే వాళ్ళు కావాలి. ఈ రోజున వాక్యాలు చదువుతున్నారు కానీ ప్రతి వాక్యమును ఎలా అర్థం చేసుకుంటున్నారంటే వాళ్ళకు ఉపయోగకరంగా, చదివిన వాక్యము వాళ్ళకు ఉపయోగకరంగా, వాళ్ళకు ఉపయోగమైతేనే, లేకుంటే ఆ వాక్యము నాకు కాదు అని అనుకుంటున్నారు. ఈ వాక్యము నాకే, నేను ఇలా ఉండాలని దేవుడు చెప్తున్నాడు, ఇలా చేయమని దేవుడు చెప్తున్నాడు, వీటిని అనుసరించి నడచమని చెప్తున్నాడు, పరిశుద్ధత కొరకు ప్రార్థన కొరకు ఇలా బ్రతకమని చెప్తున్నాడు, ఇవి నా కోసమే అని తీసుకోవడం లేదు. అలా చదివి వాక్యాన్ని తీసుకోవడం లేదు. సేవకులు బోధిస్తున్నప్పుడు ఎవరిలోనైనా వాక్యమునకు వ్యతిరేకమైన క్రియలు ఉన్నప్పుడు, వాక్యము చెప్తున్నప్పుడు సేవకుని ద్వారా ఆ వాక్యము కొంచెము గాయపరిచినప్పుడు నా గురించే చెప్తున్నారు అనేటువంటి థాట్ తెచ్చుకుంటున్నారు తప్ప, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు సేవకుని ద్వారా, సో నేను ఇది తీసేసుకోవాలి అని నిర్ణయించుకునే వాళ్ళు తక్కువైపోతున్నారు. ఆయన వాక్యము నిన్ను జీవము మార్గంలో నడిపిస్తుంది, నిత్య జీవానికి వారసునిగా చేస్తుంది. ఆయన వాక్కులు నీకు విడుదల చేసినప్పుడు ఆ వాక్యము ప్రకారం నువ్వు బ్రతకడానికి నిశ్చయించుకోవాలి. దావీదు గారు నేను నడుచుకోవడానికి నేను నిశ్చయించుకుంటున్నాను, నిశ్చయించుకొని ఉన్నాను, అలా నిశ్చయించుకొని నిశ్చయించుకొని ఉన్నాడంట. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నువ్వు వాక్యము ఈరోజు చదువుతున్నది, ఆ వాక్యము చదివిన వెంటనే నేను ఈ రోజున ఈ విధంగా నడవాలని నిశ్చయించుకుంటున్నాను అని పలుకు.
దేవుడికి సమయము ఇవ్వాలి. మొదట లేస్తేనే దేవునికి సమయం ఇవ్వాలి. నేను నిశ్చయించుకుంటున్నాను, నేను బూతు మాట నా నోట రాకుండా వాక్యములో ఉన్న సత్యము పలకాలి, వాక్యమే నా నోటికి రావాలి అని నిశ్చయించుకుంటున్నాను. పలానా అపహాసకులు కూర్చునే చోట నేను కూర్చోకూడదు, అక్కడ రచ్చబండ దగ్గర పోవద్దు, జోకుల దగ్గర నేను వెళ్ళొద్దు, నిశ్చయించుకుంటున్నాను, వాక్యము ఉంది గనుక. అలా నువ్వు చదివిన ప్రతి మాటలో వాక్యము ఏం చెప్తుందో, ఆయన ఏం చెప్తున్నాడో ఆ మాట నేను నెరవేరుస్తాను ప్రభువా అని నిశ్చయించుకుంటున్నాను, నెరవేరుస్తాను, నడుచుకుంటాను అని నిన్ను నిశ్చయించుకున్నప్పుడు దేవుడు నీకు సహాయము చేస్తాడు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నడిపిస్తాడు. ప్రతి వాక్యము నువ్వు నెరవేర్చగలిగేటువంటి సామర్థ్యమును, వివేకమును, జ్ఞానమును ఆయన అనుగ్రహిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఇలాగా వాక్యమును అనుసరించి నడుచుకోవాలని నువ్వు ఆశ కలిగి నిర్ణయించుకుంటావో వెంటనే అన్ని అనుకూల పరిస్థితులు కలగవు. పక్కనే మరి ఉన్నాడు ఎవడు? సాతాను అపవాది. నువ్వు నిశ్చయించుకుంటున్నది, నేను నిర్ణయించుకుంటున్నది, నువ్వు ప్రార్థన చేస్తున్నది, నువ్వు బైబిల్ చదువుతున్నది కూడా వాడు చూస్తూనే ఉంటాడు. చాలామందిని బైబిల్ చదివే కాడే ఆపేస్తాడు, చాలామందిని గుడి బయటనే, చర్చి బయటనే ఆపేస్తాడు, చాలామందిని లోపలికి వచ్చిన వాక్యము లోపలికి వెళ్ళకుండా ఆపేస్తాడు, చాలామందికి ఫోన్లు వస్తే బయటికి వెళ్ళిపోయేటట్టు చేసేస్తాడు. అలాంటిది నీ జీవితంలో, ప్రతి ఒక్కరి విశ్వాస జీవితంలో, క్రైస్తవుల జీవితంలో ఈ పోరాటం ఉంటుంది. నువ్వు నిశ్చయించుకున్నంత మాత్రాన అన్నీ సాఫీగా సవ్యంగా అన్నీ జరిగిపోతాయని నువ్వు నిర్ణయించుకోకు. ఏ ఆటంకం వచ్చినా నిశ్చయముగా నేను చేస్తాను, నడుచుకుంటాను ప్రభువా అనేది నువ్వు పలకాలి. ఆటంకాలు రాకుండా నువ్వు వాక్య ప్రకారం నడుచుకుంటా అన్న వెంటనే అన్నీ నడుచుకునే పరిస్థితులు ఉండవు. అన్నీ నడుచుకోకుండా ఆగిపోయే పరిస్థితులు, తప్పుగా వెళ్ళే పరిస్థితులు వచ్చేస్తాయి. నిశ్చయించుకునేది ఒకటైతే చేసేది ఆపోజిట్గా చేయాల్సిన పరిస్థితులు, అలాంటి ప్రెజర్స్ వచ్చేసినప్పుడు కూడా దేవుని సహాయమును అడిగి, నీవు నాకు సహాయం దయచేయి ప్రభువా, నేను నిశ్చయించుకుంటున్నాను, నువ్వు సహాయం దయచేయి అని ప్రార్థించినప్పుడు ఆ నిశ్చయించుకున్న దాన్ని జరిగించటానికి కూడా దేవుడు నీకు జ్ఞానమును, వివేకమును, ఆలోచనను, వాక్యమును అనుసరించి నడిచేటువంటి కృపను దేవుడు కుమ్మరిస్తాడు. ఆ అపవాది నీకు ఎన్ని ఆటంకాలు కలగజేసినా, ఎన్ని శోధనలు కలగజేసినా, ఎన్ని అవమానాలు నిందలు వచ్చేసినా అవే నీకు మెట్లుగా అవుతాయి, అదే నీకు మహిమను తీసుకొని వస్తాయి. హల్లెలూయా. యోసేపు జీవితంలో యోసేపు ఒకే మాట అంటాడు. పోతీఫరు భార్య వచ్చి, ఎవ్వరు లేరు ఇక్కడ, తప్పు చేద్దామన్నప్పుడు నేను యెహోవాకు విరోధముగా నేను ఈ పాపమును కట్టుకొందునా, ఈ పాపం చేస్తున్నా నేను, యెహోవా నా దగ్గర ఉన్నాడు, నీ దగ్గర ఎవరు లేరేమో తల్లి, నా దగ్గర యేసే ఉన్నాడు, నా దగ్గర యెహోవా ఉన్నాడు, నా దగ్గర వాక్యం ఉంది, ఆయన చెప్పిన వాక్యం, ఆయన చెప్పిన మాట ఉంది, నువ్వు ఎక్కడుంటే నేను అక్కడ ఉంటా అన్నాడు. నేను ఎట్లా చేస్తాను అనుకున్నావు? నేను ఎట్లా ఆ మాటను నెరవేర్చకుండా ఎట్లా ఉంటాను అనుకున్నావు? అయితే ఆమె ఊకే వదిలిపెట్టేసిందా? ఆ మాట అన్న వెంటనే అయ్యో అబ్బా నీ దగ్గర దేవుడు ఉన్నాడని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయిందా? లేదు, అతన్ని పరిగెత్తేటట్టు చేసేసింది, నింద వేసేసింది, బట్టలు లాగేసింది, భర్త దగ్గర పెట్టేసింది, జైల్లో వేయించేసింది. ఎన్ని పోతిఫరుతోనే వేయించేసింది. ఎన్ని అవమానాలు వచ్చేసినాయి యోసేపుకి. వాక్యము నిమిత్తం, వాక్యమును అనుసరించి నిర్ణయించుకుంటే, నిశ్చయించుకుంటే అపోజిషన్గా కూడా వాడు అన్ని ప్రయత్నాలు చేస్తాడు. అప్పుడు కూడా యోసేపు ఏమీ ఆ వాక్యానికి వ్యతిరేకంగా చేయలేదు. నా దేవునికి తెలుసు నా నిర్దోషత్వం అనుకున్నాడు. నా దేవుడు చూస్తున్నాడు, నా దేవునికి తెలుసు, నా దేవుడి దగ్గర నేను క్లియర్గా ఉండాలనుకున్నాడు. ఒకవేళ నిందలు నీ మీదకి వచ్చేసిన కాలమే దాన్ని నిందారహితుడుగా యోసేపును బయటికి తీసుకొచ్చేసింది కాలమే. అదే యోసేపు జైల్లో వేయబడ్డ తర్వాత ఫరో కల వివరణ చెప్పిన తర్వాత 7 సంవత్సరాల సమృద్ధి, 7 సంవత్సరాల కరువు, ఆ కరువు సమయంలో ఈ పోతీఫర్ ఇంటికి కూడా భోజనము కొలిచి పంపించేటువంటి యోగ్యత, ఆ స్టేజీ, ఆ స్థాయిని దేవుడు ఇచ్చేసినాడు. హల్లెలూయా. ఆ రోజున యోసేపు నిర్దోషని అందరికీ తెలిసిపోలేదా? గొప్ప దేవుడు, గొప్ప దేవుడు. వాక్యము, దేవుడిచ్చిన మాట కోసం నువ్వు నిలబడితే, చాలామంది వాళ్ళ నాయన చెప్పిన మాట కోసం, వాళ్ళ భార్య చెప్పిన మాట కోసం, భర్త చెప్పిన మాట కోసం, అమ్మ చెప్పిన మాట కోసం, ఫ్రెండ్స్ చెప్పిన మాటల కోసం కట్టుబడి నిలబడతారు, కట్టుబడి నిలబడతారు. మరి యేసే వాక్యం కోసం కట్టుబడి నిలబడేటట్టుగా నీ ఆత్మీయ స్థితి ఎదగొద్దా? అలాగా యేసయ్య మాట కోసం నువ్వు నిలబడే మనసు నువ్వు పొందుకున్నప్పుడు అందరు దూరం కావచ్చేమో, బంధువులు దూరం కావచ్చు, ఫ్రెండ్స్ దూరం కావచ్చు, వాళ్ళు వీళ్ళు దూరం అయిపోయి నీ మీద ఏవేవో అనొచ్చు, హేళన కూడా చేయొచ్చు, అవమానించవచ్చు. ఏమి చేసినా కాలం ఒక రోజున నిర్ణయిస్తుంది, కాలమే వాళ్ళకి సమాధానం ఇస్తుంది. దేవుడైతే నిన్ను విడిచిపెట్టాడు. దేవుడైతే వాక్యము నిమిత్తం నిలబడిన ప్రతి బిడ్డకి సహాయము చేసి తగిన కాలమున హెచ్చించే దేవుడై ఉంటున్నాడు. హల్లెలూయా. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వాక్యం వింటున్న బిడ్డ, దేవుని బిడ్డలారా, ఏ వాక్యం నువ్వు చదువుతావో, ప్రభువు ఏ మాట మాట్లాడినాడో ఆ మాట నేను నా జీవితంలో నెరవేర్చాలి అని స్టార్ట్ చెయ్యి. చిన్నగా స్టార్ట్ చెయ్యి.
అబద్ధాలు ఆడకూడదు, నేను స్టార్ట్ చేస్తున్నానని చెప్పు. అబద్ధము చెప్పే పరిస్థితి వచ్చినప్పుడు ప్రభు సహాయమును వేడు. ఇంకా ఎన్ని అబద్ధాలు ఆడాల్సి వచ్చిన పరిస్థితులు వచ్చినా ప్రభు వైపు చూస్తూ ఆడకుండా ముందుకెళ్ళు. దేవుడు ఒక్క చిన్న అనుభవం ద్వారానే నీ విశ్వాసం స్థాయి అలా పెంచుకుంటూ పోతారు. నీ విశ్వాసం అలా పెరుగుతుంది. ఆ విశ్వాసం పెరిగే కొద్దీ శ్రమలలో గొప్ప విజయం పొందుకుంటావు. వాక్యము నిమిత్తము వాక్యము నిమిత్తమే బ్రతకండి. దేవుని మాట నిమిత్తమే బ్రతకండి. దేవుని మాట కొరకే బ్రతకండి. దేవుని మాట నెరవేర్చడానికి స్థిరపరచండి. స్థిరపరచబడే మనసును అడగండి. దేవుడు గొప్పగా మీ పట్ల కార్యం చేస్తాడు. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య, నీకు వందనాలు. విన్నవారిని దీవించండి. వాక్యం నిమిత్తము స్థిర నిర్ణయం తీసుకొని ముందుకు సాగే కృప దయచేయండి. ఎటువంటి ఆటంకాలు వచ్చినా వాక్యమునకు వ్యతిరేకంగా బతకకుండా వాక్యమునకు అయా వాక్యమును నెరవేర్చే బిడ్డలుగా, వాక్యమునకు లోబడే బిడ్డలుగా, విధేయత చూపే బిడ్డలుగా మార్చమని, నడిపించమని, బలపరచమని, సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించును గాక. Amen, amen, amen.